చక్కగా రెడీ. భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక ప్రతి శనివారం కూడా అమ్మ మీ అందరితో మాట్లాడడానికి పదింటికల్లా లైవ్ లో సిద్ధంగా ఉంటారు. అమ్మతో మాట్లాడాలి అని అనుకునేవాళ్ళు చక్కగా స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మతో మీరు ఏ విషయాలైనా నిర్భయంతరంగా మాట్లాడవచ్చు. లేదు మా పిల్లల గురించి మాట్లాడాలి, ముఖ్యంగా పెళ్లిళ్ళ విషయాలు మాట్లాడాలి, కొన్ని పర్సనల్గా మాట్లాడాలి అని చాలా మందికి ఉంటుంది. ఫోన్లో షేర్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళు చిక్కడపల్లిలో తన నివాసంలో అమ్మ అందుబాటులో ఉంటారు కాబట్టి ముందుగానే ఆ నంబర్స్ మీరు రాసుకోండి. ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని అమ్మతో మీరు నేరుగా కలవచ్చు. ఇక చాలా మంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉండదు, అది బాధపడుతూ ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్ లేదు, జాతకరీత్యా మేము ఎలాంటి దోషాలు ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అని. మీరు అస్సలు బాధపడని అవసరం లేదు. మీరు అమ్మని జస్ట్ కలిస్తే చాలు, మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్టూడియోలో ఉన్నారు, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ముఖ్యంగా ఆలోచిస్తే రకరకాల బిజినెస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు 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 మా మాట్లాడుకుంటే మటుకు చాలా మందికి కూడా జాబ్స్ పోతున్నాయి.
అవును అవును
సో బెటర్ చిన్న చితగా ఏదైనా చిన్న జాబ్ చేసుకొని బతికితే చాలు దేవుడా, గడుస్తే చాలు దేవుడా అని అనుకునే వాళ్ళకి ఏ జాతకరీత్యా ఫుడ్ బిజినెస్, లేదంటే కూరగాయల బిజినెస్, లేదంటే బట్టల బిజినెస్, ఇలా ఏ జాతకరీత్యా ఎవరికి ఎలా సెట్ అవుతుందంటారు?
అవును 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 అవును. సహజంగా ఎవరైతే వ్యాపారం చేయదలుచుకున్నారో ఆ వ్యక్తి యొక్క జాతక పరిశీలన ఇంపార్టెంట్. వాళ్ళ జాతకంలో నేను అలా ప్రాక్టికల్గా చాలామందితో పెట్టించిన వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి తెలియక వాళ్ళ జాతకరీత్యా ఒకటి ఉంటే మరొక బిజినెస్ అనేది చేస్తారు, అందులో నష్టం అనేది చూస్తారు బాగా. ఆ తర్వాత నష్టమైన తర్వాత ఇక కలుస్తుంటారు. ఎవరినైనా సరే ఒక సిద్ధాంతం కలిసి నేను ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది, లేదా ఇప్పుడు చేస్తున్న వ్యాపారం అంటే నాకు చాలా ఇష్టము, ఇందులోనే లాభాలు రావాలంటే ఏం చేయాలి, ఇలా అనేక అనేక సందేహాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అయితే ఒక వ్యక్తి యొక్క జాతక పరంగా వాళ్ళు జాతకరీత్యా ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది అనేది కనుక్కొని గనక అలా జాగ్రత్తగా గనక చేసుకోగలిగితే యథార్థంగా అధిక లాభాలు గడించగలుగుతారు.
ఓకే.
జాతకరీత్యా అది అసలు సెట్ అవ్వదు అన్నప్పుడు, అలా కాకుండా కొంతమందికి నాకు అదంటే ఇష్టము, ఆ బిజినెస్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇష్టంగా చేసుకుంటాను అని చెప్పేసి పెడతారు.
అవును.
ఏదో కారణం చేత అది మూతపడటము అనేటువంటిది జరుగుతుంది. అలా నేను ప్రాక్టికల్గా చాలామంది చూశాను. నా దగ్గరకు వచ్చిన క్లయింటు తనకి రెస్టారెంట్ పెట్టుకుంటానమ్మా అన్నాడు.
ఓహో, ఓకే.
ఫార్టీ ల్యాక్స్ నెట్ క్యాష్ పెట్టి చేస్తున్నాను అన్నాడు.
ఇన్వెస్ట్మెంట్ చేస్తాను.
తన జాతకరీత్యా లేదు, అది వస్త్ర వ్యాపారం బాగా కలిసి వస్తుంది.
ఓ అచ్చా.
నాన్న జాతకంలో వస్త్ర వ్యాపారం వస్తుంది, అది రాదు అంటే కాదు నాకు అదంటే ఇష్టము, మా ఫ్రెండ్స్ పెట్టారు నేను పెడతానంటే అప్పుడు నా క్రేజ్ అట్లా ఉంటుంది.
అవును.
సరే పెట్టాడు. పెట్టిన తర్వాత అంతా నాకేమైంది చాలా బాగుంది అని అనుకున్నాడు. బాగానే ఉందమ్మా అన్నాడు. ఒక నెల రోజుల్లో పర్వాలేదమ్మా బాగుంది. తర్వాత అది రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆ మూమెంట్ కావచ్చు, కోవిడ్ వల్ల మొత్తం మూసేశారు,
ఆహా. ఓ మొత్తం తీయాల్సి వచ్చింది.
ఆ తీయవలసి వచ్చింది. అప్పుడు అబ్బాయి తల పట్టుకున్నాడు, అమ్మ అప్పుడు మీరు వద్దన్నారు, నాకేమిందిలే బిజినెస్ పెట్టావి అప్పుడు బాగా వస్తుంది అనుకున్నా కానీ అది ఈ రకంగా మూతపడింది అని. వాడు రన్ చేసినా చేయకపోయినా రెంట్ అయితే కట్టాలి కదా, అక్కడ వాళ్ళకి రెంట్ అయితే తప్పదు, కట్టాల్సిందే.
కట్టాలి కదా. అవును
అలా కొంతకాలం రెంట్ కట్టాడు. ఇక అది తెచ్చిన చోట వడ్డీలు పెరిగి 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 టోటల్గా లాస్ అవ్వటం అని అంటారు. అది వాస్తవంగా నువ్వు కనుక్కున్నప్పుడు తనకేదో ఇంట్రెస్ట్ ఉండబట్టే వచ్చింది, కనుక్కుంది.
అవును,
అలాంటప్పుడు మనం చెప్పింది తూచా తప్పకుండా పాటించాలి, వినాలి.
వినాలి,
లేదు అని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్, చేతిలో డబ్బులు బాగా ఉన్నాయి, కష్టపడితే ఎందుకు రావు, కష్టంతో పాటుగా అదృష్టం అనేది కూడా ఉండాలి మనతో పాటు కొంచెం అంటే నిజంగా కలిసి రావాలి, అదృష్టం అనేది ఉండాలి.
కలిసి రావాలి. నిజంగా అది కలిసి రావాలా అమ్మ?
అందుకనే కదా మరి ఇప్పుడు జపాలు కావచ్చు, హోమాలు కావచ్చు, ఇవన్నీ చేయిస్తుంటాం, అభిషేకాలు కావచ్చు. తన జాతక పరంగా ఈ గ్రహం వీక్గా ఉంది, ఈ గ్రహానికి జపం చేయించాల్సిందే అన్నప్పుడు చేయించాలి వాస్తవంగా.
ఓకే,
అప్పుడు వాళ్ళ మనసులో ఉన్నటువంటిది అది వివాహ విషయమా లేకపోతే వ్యాపార విషయమా, చక్కని సంతానం గురించా, ఇంటి గురించా అనేటువంటిది ఆ కోరిక అనేది నెరవేరుతుంది.
అవును,
మరి ఏ గ్రహం అయితే వీక్గా ఉంటుందో ఆ గ్రహాలకి సంబంధించి జపతపాలు చేయించడం అనేది వాస్తవంగా కరెక్ట్, అలా చేయించాల్సిందే. అలాగే జాతక పరంగా ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుందో కనుక్కొని ఆ బిజినెస్ చేయటం చాలా మంచిది. లేదా కొద్దిమంది జాతకంలో ఉద్యోగమే ఉంది అని అంటే ఉద్యోగం చేస్తుంటారు, ఏదైనా సరే వాళ్ళకి అర్హత తగిన ఉద్యోగము అనేటువంటిది కూడా చేస్తారు.
అవును అవును,
ఈ విధంగా ఏమవుతుందంటే జాతకము అనేది ముందుగా తెలియచేస్తుంది, యథార్థంగా తెలియజేస్తుంది, అలాగే ఉంటుంది.
ఓకే, అవును.
సో ఎప్పుడైనా సరే ఎవరైనా ఏ బిజినెస్ చేయాలి అనుకున్నా ఒకసారి సంప్రదించటము అనేటువంటిది చాలా చాలా మంచిది.
అంటే మా బేసిక్గా ఓవరాల్గా ఈ ఈ బిజినెస్ ఎవరైనా చేసుకోవచ్చు అలా ఏమైనా ఉంటుందా అమ్మా?
కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని మాత్రమే ఉంటాయి.
కొన్ని ఉంటాయి.
అది ఇప్పుడు కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేదంటారు. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా పేరుని బట్టో ఫేస్ రీడింగ్ బట్టో జాతకం అనేది తెలియచేయటం జరుగుతుంది.
అవును.
కానీ కొన్ని చిన్న చితక వ్యాపారాలు అందరూ చేయవచ్చు అంటాం. అప్పుడు కూడా ఏమవుతుంది, కుటుంబ సభ్యులు అందరూ అన్నదమ్ములు కానీ వీళ్ళందరూ కలిసి చేస్తారు. వాళ్ళల్లో ఎవరో ఒక్కళ్ళకి కలిసి వచ్చినా అది సక్సెస్ అవుతుంది, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది.
ఓకే,
అలా ఏంటంటే వెనకటి రోజుల్లో అలా ఉండేది, నీ వాటా నా వాటా అని అలా లేదు, అందరూ కలిసి చేసుకునేవాళ్ళు.
అవును, ఉమ్మడిగా ఉండేవారు.
అందుకని చెప్పేసి బట్టల వ్యాపారం కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, వెనకటి ఇప్పుడంటే సూపర్ మార్కెట్లు అవి వచ్చినాయి, కానీ వెనకట్లో కిరాణా షాపులే పెద్ద పెద్ద ఉంటుండేవి. ముందు లిస్ట్ వెళ్ళి ఇచ్చొస్తే తర్వాత వాళ్ళు కట్టి ఉంచేవాళ్ళు, తర్వాత తెచ్చుకునేవాళ్ళము, అలా ఉండేది.
అవును.
వాళ్ళల్లో కొద్దిమంది మంచి లాభాలు గడించేవాళ్ళు, అంటే రష్ ఎక్కువ ఉండడము అలా ఉంటుండేది. అది వాళ్ళు అన్నదమ్ములు అందరూ కలిసి పెట్టుకోవడము అనేటువంటిది గృహ యజమాని సంరక్షణలో ఉండేదంతా కూడా. ఆ యజమాని చెప్పినట్టుగానే ఆ కొడుకులందరూ కూడా ఫాలో అయ్యేవాళ్ళు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. సో అప్పుడు వాళ్ళకి అన్ని లాభాలే తప్పించి నష్టం అనేది తెలియదు. అంతగా నష్టం వచ్చిందంటే వెనకట్లో పొలాలు బాగా ఉంటుండేవి. ఏవో నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు అమ్ముకునేవాళ్ళు, దాన్ని సర్దుబాటు చేస్తుండేవాళ్ళు.
అవును.
వెనకట్లో వాళ్ళకి బాగా పొలాలు ఉండేవి. తర్వాత వాటిని ఈ రకంగానే కొంచెం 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 హరించుకుపోయిందే తప్పించి వెనకటి రోజుల్లో మాత్రం ఎక్కువ మందికి పొలాలు బాగా ఉండేవి. అలా వ్యవసాయం కూడా సొంతంగా చేసుకునేవాళ్ళు.
ఓకే.
దాని మీద కూడా వాళ్ళకు ఒక హ్యాపీనెస్ అనేది ఉండేది, దేనికి లోటు లేకుండా బతికేవాళ్ళు.
అవును.
అలా ఏంటంటే అప్పట్లో మరి ఇవన్నీ నేను చూడలేదు కదా, జాతకము జాతక పరిశీలన అనేది కూడా అప్పట్లో ఎక్కువ మంది ఏం చేసుకోలేదు.
తక్కువ. అవును.
మరి వ్యవసాయ రంగాన్నే నమ్ముకునేవాళ్ళు. అదే కడుపు నింపేది. మళ్ళీ దాని ద్వారానే మరి ఇంకా కొంచెం పొలం కొనుక్కునేవాళ్ళు, ఇంకా కాస్త కొనుక్కుండేవాళ్ళు, పెంచేవాళ్ళు పెంచుకుంటుండేవాళ్ళు.
అవును.
అది కూడా ఏంటంటే తర్వాత పరిశీలన అనేది చేస్తే పాత వాళ్ళని కాస్త ఎగ్జాంపుల్గా తీసుకొని గనక జాతక చక్రం వేసుకొని అది పరిశీలన అనేది చేస్తే గనక అది తెలిసేది, ఓహో వీళ్ళ జాతకంలో ఇలా ఉంది, వీళ్ళ జాతకంలో ఇలా ఉంది, అందుకని వృద్ధిలోకి రాగలిగారు అని. మరి ఆ తండ్రి సంపాదించినట్టే తర్వాత ఆస్తి మళ్ళీ పిల్లలు, ఒక బట్టల షాప్ యజమాని ఉన్నాడు, ఆ యజమాని మరణానంతరం వాళ్ళ కొడుకులు, ఆ కొడుకులకు వచ్చేసరికి వాళ్ళ హయాం వచ్చేసరికి సరిగా నడిచేది కాదు బిజినెస్.
అవును. అవును. అవును.
అంటే బహుశా వీళ్ళ జాతక రీత్యా లేకపోవచ్చు. అందుకని చెప్పేసి జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
అది చూసి గనక ఏ వ్యాపారం కలిసి వస్తుందో గనక మనం ఆ వ్యాపారం కొనసాగిస్తే మాత్రం అధిక లాభాలు గడించడం అనేది జరుగుతుంది.
ఓకే. ఇక అమ్మ, కొంతమంది మానసిక సంఘర్షణతో బాధపడుతుంటారు, డిప్రెషన్కి లోన్ అవుతూ ఉంటారు.
అవును
వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్స్ కావచ్చు, లేదంటే కొంతమందికి ఏం తెలియకుండానే ఒక సహజంగా డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును అవును.
సో ఇలాంటి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చెప్తారమ్మా?
సహజంగా డిప్రెషన్ అనేది ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ వింటున్నాం. డిప్రెషను, ఫ్రస్ట్రేషను ఇలాంటి వర్డ్ యూజింగ్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటున్నాం.
ఫ్రస్ట్రేషన్.
ఓ ఇరవై సంవత్సరాల నుంచి కావచ్చు ఎక్కువ వింటున్నది.
అవును. అవును.
ఇంతకు పూర్వం ఎప్పుడు కూడా అలా లేదు. అందరికీ కూడా ఓర్పు సహనము అనేది ఉండేది. దాని తోడు ఆ పిల్లలు కూడా అప్పట్లో పిల్లలు కూడా పేరెంట్స్కి సపోర్ట్గా ఉంటుండేవాళ్ళు. ఓ సంబంధం చూసి ఈ సంబంధం చేసుకో అని చెప్తే ఆడపిల్లలు నోరెత్తకుండా సరే అనేవాళ్ళు, కాదు కూడదు అనకుండా వివాహం చేసుకునేవాళ్ళు.
చేసుకునేవాళ్ళు. అవును.
బాగున్నాయి వాళ్ళ కాపురాలు అందరూ కూడా యథార్థంగా చాలా చాలా బాగున్నాయి.
అవును.
ఇండివిజువాలిటీ వచ్చిన దగ్గర నుంచి సమస్యలు కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి.
అవును.
వాస్తవంగా అది ఏమిటి ఎందుకు అనేది ఒక్క సెకండ్లో చెప్తే తీరేవి కానే కాదు. నేను వాస్తవంగా కౌన్సిలింగ్ ఇవ్వడానికి కూడా సరే చాలామంది వాటికి వస్తుంటారు, ఫ్యామిలీ కౌన్సిలింగ్కి వస్తుంటారు.
వాళ్ళకు కూడా ఏంటి ఒక్కసారి చెప్తే కాదు, రెండు మూడు సార్లు మనం చెప్పవలసి వస్తుంది, అప్పుడు కాస్త వింటారు. కాకపోతే కొంత సంతోషం అనిపించేది ఏంటంటే, ఒక అమ్మాయి నేను ఫలానా ఒక వ్యక్తిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అంటే, అది వద్దు నాన్న కాస్త ఎలా కౌన్సిలింగ్ అని అంటారు. ఆ అమ్మాయిని కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. మొత్తానికి పెద్దవాళ్ళు చూసిన సంబంధమే చూసి చేసుకుంది, హ్యాపీ లైఫ్ ఉంది.
ఓకే.
అంటే కొంతమందిలో తెలియకపోవచ్చు, ఆకర్షణ వేరు, ప్రేమ వేరు.
అవును అవును
నువ్వు ఒక నాలుగైదు సంవత్సరాల పరిచయము, తనని వదిలిపెట్టి నేను ఉండలేను, బతకలేను అన్నప్పుడు ఇరవై పాతిక సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులు వాళ్ళేమవ్వాలి?
అవును.
ఇప్పుడు డిప్రెషన్ అన్న వర్డ్కి ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాడు ఇష్టపడ్డ వ్యక్తిని కనుక వివాహం చేసుకోలేదంటే బాధపడతారు అంటే, మరి వీళ్ళ మీద ఆశలు పెట్టుకున్న ఇరవై పాతిక సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు వాళ్ళ పరిస్థితి ఏంటి, అది కూడా ఆలోచించాలా? సరే, ఇలాంటివన్నీ కూడా నెమ్మదిగా ఆఫీస్కి వచ్చినప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వటం అనేది జరుగుతుంటుంది. సరే, వాళ్ళకి ఏమిటి అన్నప్పుడు కొంచెం తదేకంగా గనక ఆలోచన సరళి ఉంటే ఆ డిప్రెషన్లోంచి ఈజీగా బయటికి రావచ్చు. డిప్రెషన్ అని అంటే కొంచెం బుద్ధి పెట్టి జాగ్రత్తగా ఆలోచిస్తే కనుక, లేదా మీ ఇంట్లో కుదరకపోతే ఒక దేవాలయానికి వెళ్ళటం, అక్కడ హ్యాపీగా ప్రశాంతంగా కూర్చోవటం, కూర్చొని కనుక ఒక్కటి ఏదన్నా వాళ్ళకి ఒక మంత్రాన్ని ఎక్కువసార్లు జపించటం అని అంటాం మేము.
ఓకే.
అక్షర లక్షలు అని అంటాం. ఓం నమః శివాయ, నమః శివాయ అనేది ఐదు అక్షరాలు, ఐదు లక్షల సార్లు కనుక జపం చేస్తే మంచిది అని అంటాం.
ఓకే.
ఒక్కరోజు కాకపోతే ఒక వారం రోజుల్లో చేయి, పర్వాలేదు, ఒక ఐదు రోజుల్లో చేయి. కానీ అక్షర లక్షలు అనేటువంటిది కనుక అది చేస్తే ఒక శక్తి అనేటువంటిది కూడా వస్తుంది వాళ్ళలో, వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా అనిపిస్తుంది.
ఓకే.
అంటే కరెక్ట్ వేవ్స్ కరెక్ట్గా వస్తుంటాయి వాళ్ళకు కూడా ఆలోచనలు, ఆ థాట్స్ అనేవి కూడా ఎగ్జాక్ట్ చూపిస్తాయి.
ఓకే.
ఇది రైటు, ఇది రాంగు, నేను ఇంతకు మునుపు ప్రవర్తించిన ఆ బిహేవియర్, ఆ ప్రవర్తన కరెక్ట్ కాదు, దీనివల్ల మా అమ్మ నాన్న తోడబుట్టిన వాళ్ళు బాధపడ్డారు, ఇక నుంచి నేను అలా చేయకూడదు, అది వాళ్ళు కాస్త కాన్సన్ట్రేట్ చేసి కనుక ఆలోచిస్తే డెఫినెట్గా మంచి మంచి ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి.
ఓకే.
అందుకని చెప్పేసి ఎప్పుడు మన ఇల్లు కూడా పాజిటివ్ ఎనర్జీ కలిగి ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తుంటాను. జనరల్గా విజయ మార్గం కార్యక్రమము అని అంటేనే ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి. సో గృహంలో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, నెగిటివ్ అనేది ఉండకూడదు, నెగిటివ్ మాట్లాడుకోకూడదు, ఎక్కువగా నెగిటివ్ మాట్లాడద్దు, వీలైనంత వరకు కూడా పాజిటివ్గానే మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. అలాగే ఇంట్లో వీటి గురించి ఎప్పుడు ఎన్నో ఎన్నెన్నో తెలియజేస్తూ ఉంటాను. మీరు YouTube channel G S I T A S R M A Sita Sharma YouTube channel కనుక మీరు డైలీ వాచ్ చేస్తుంటే నెంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ తెలియజేయడం జరిగింది. సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, అది ఏ రంగంలో అయినా కావచ్చు, వాళ్ళ జాతక పరంగా ఆయా రంగాల్లో విజయం సాధించాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను ఎన్నో తెలియజేశాను. అలాగే వీళ్ళు ఈ డిప్రెషను అన్న వర్డ్ దానికోసం అని చెప్పేసి తెలియజేస్తున్నా. అందులో నుంచి చాలా సునాయాసంగా బయటికి రావాలంటే ఏం చేయాలి, వీటికి సంబంధించి కూడా ఎన్నో పరిహారాలు అనేవి తెలియచేయటం జరిగింది నాన్న.
మెయిన్ ఏంటి అని అంటే మన ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి. అందుకే దేవుడు పూజా మందిరంలో ఎప్పుడూ కూడా పసుపు కుంకుమ అనేది సహజంగా పెడుతుంటాము. కానీ అక్కడ మన పూజా మందిరంలో అమ్మవారి ముందు చిన్న చిన్న బౌల్స్ ఒక రెండు తీసుకొని ఒక బౌల్ నిండా పసుపు ఇలా గోపురం లాగా ఇలా పైకి వస్తుంది.
అవును.
మన కుంకుమార్చన ఇలా చేస్తే కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టి మనం పూజ అనేది చేస్తుంటే ఇలా గోపురం లాగా పైకి వస్తుంది.
అవును అవును.
అలా పసుపు ఒక చిన్న బౌల్లో, కుంకుమ ఒక బౌల్లో వేసి ఉంచాలి. పసుపు కుంకుమ రెండు కూడా నిండుగా చక్కగా పోసి ఉంచాలి.
ఓకే.
అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. వాస్తవంగా అలా ఉంచేసేయాలి.
ప్రతిరోజు అలా ఉంచాలి. ఓకే.
ఎప్పుడన్నా తర్వాత దాన్ని తీయాలి అనుకున్నప్పుడు పారే నీటిలో కలపటం మంచిది.
ఓకే.
ఆ బౌల్స్ మళ్ళీ కడిగేసి శుభ్రంగా మళ్ళీ అలా నింపి పెట్టడం.
నింపుకోవాలి.
అలా ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎప్పుడు కూడా మంగళకరము అని అంటాం. ఎప్పుడు మన గృహం మంగళకరంగా కూడా ఉంటుంది, శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటుంటారు. అందుకని ఎప్పుడైనా సరే పసుపు కుంకుమ అలా నిండుగా చక్కగా చిన్న చిన్న బౌల్స్లో వేసి ఉంచడం చాలా మంచిది. ఇంకొకటి కూడా ఏంటంటే డిప్రెషన్ అని అంటే గుర్తొచ్చింది. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, సంబంధాలు కుదరట్లేదు అని చెప్పేసి కూడా ఎక్కువ మంది బాధపడుతున్నారు.
అవును.
వాళ్ళకుగా వాళ్ళు బాధపడుతున్నారు, బయటికి చెప్పుకోలేక. అయితే సంబంధం దగ్గర వరకు వస్తున్నది, కుదరట్లేదు, మిస్ అయిపోతున్నది అని చెప్పేసి చాలామంది కూడా ఆడపిల్ల వాళ్ళు అనే కాదు, మగపిల్లలు కావచ్చు, మగపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. అలాంటప్పుడు ఎప్పుడైనా సరే ఒక మంచి రోజున, సుముహూర్తం మంచి రోజున ఎప్పుడైనా ఒక మాసం, వైశాఖ మాసమనో, శ్రవణ మాసమనో, కార్తీక మాసమో ఏదైనా అందులో ఒక మంచి తిథి నాడు ఒక ఐదు పసుపు కొమ్ములు మన రోలు రోకలి దగ్గర పెట్టుకొని రోలు రోకలి కడిగి ఆ రోలు కూడా మంగళకరంగా ఇలా మనం తోరణము అనేది ఇట్లా పసుపు కొమ్ము పెట్టి కడతాము రోలుకి రోకలికి.
అవును. ఓకే. ఓకే.
ఆ తర్వాత ఒక ఐదు పసుపు కొమ్ములు అందులో వేయండి, రోల్లో వేసి చక్కగా వాళ్ళు ఎవరైతే ఒక్కళ్ళు వీలైతే ఒకళ్ళు వాళ్ళ మదరైనా దంచవచ్చు, లేదంటారా కొంతమంది వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఒక ముగ్గురు ఐదుగురు ముత్తైదువులు వాళ్ళైనా ఈ ఐదు పసుపు కొమ్ముల్ని దంచాలి.
ఓకే.
దంచి అది ఒక చిన్న వస్త్రంలో కానీ అలా పసుపుని వాళ్ళు కట్టి పెట్టి ఉంచితే మళ్ళీ ఆ అమ్మాయిది కావచ్చు అబ్బాయిది కావచ్చు వివాహం కుదిరినప్పుడు ఆ పసుపుని వాడతారు, వాడాలి. అంటే అతి త్వరగా పసుపు కొమ్ములు గృహంలో దంచుతారు అని అర్థము.
ఓకే.
ఒక శుభముహూర్తాన తప్పనిసరిగా ఆడపిల్ల వాళ్ళు కావచ్చు మగపిల్లలు కావచ్చు నాన్న వివాహం అవటం లేట్ అవుతున్నది అనుకున్నప్పుడు కనీసం ఒక ఐదు పసుపు కొమ్ములు మంచి ముహూర్తంలో చక్కగా ఆ రోటిలో ఒక ఐదు పసుపు కొమ్ములు వేసి అవి దంచండి. మళ్ళీ అతి త్వరగా సంబంధం కుదిరి పసుపు కొమ్ములు దంచటము అనేటువంటిది అంటే ఆ శుభకార్యము అనేటువంటిది దాదాపుగా మళ్ళీ సంవత్సరం లోపుగానే ఆ శుభకార్యం చేయటము అనేటువంటిది జరుగుతుంది. అంటే ప్రాక్టికల్గా చాలామంది జరిగింది అలా. నేను పర్సనల్గా వచ్చినటువంటి వాళ్ళకి తెలియజేస్తే ప్రాక్టికల్గా అలా జరిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పారు, మీరు చెప్పారమ్మా ఇది పసుపు కొమ్ములు దంచమని, చిన్న వెంటనేనే సంబంధం కుదిరింది అని చెప్పేసి.
ఓకే.
మళ్ళీ వాడు దంచేటువంటి ఆ పసుపులో ఈ పసుపును కూడా కలుపుతారనమాట. అంటే డిప్రెషన్ అన్న వర్డ్ అనేసరికి వివాహం గురించి ఎక్కువ మంది డిప్రెషన్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును అవును అవును,
వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ పరిహారం తెలియజేశాను.
బాగా వివరించారమ్మా. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ ముహూర్తాలు కూడా తక్కువ ఉన్నాయి. సో కుదిరే కుదరాలి అని అనుకునే వాళ్ళు ఇలా చేస్తే కూడా మంచిదే.
అవును అవును అవును,
ఇక దైవిక వస్తువుల్లో భాగంగా ఆ విషయాలు
తప్పకుండా. దైవిక వస్తువులు అంటే ఇప్పుడు ఇంత మునుపు తెలియజేసినట్టు వివాహం గురించి అన్నప్పుడు శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకొని అతి త్వరగా చక్కని సంబంధం మా పాపకనో బాబుకనో అనుకొని పెట్టాలి. బాబుకి గనక సంబంధాలు చూస్తున్నారు అన్నట్టయితే లక్ష్మీదేవి లాంటి కోడలను మా ఇంటికి రావాలి అని చెప్పి అనుకొని ఈ శ్రీచక్రాన్ని బీరువా లాకరలో ఉంచటం మంచిది. అలాగే శక్తి కంకణము సర్వసిద్ధిమాల అని చెప్పి ఎప్పుడు తెలియచేస్తూ ఉంటా. శక్తి కంకణం అనేది దృష్టి దోష నివారణకి చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఈ సర్వసిద్ధిమాల అనేటువంటిది కూడా నెగటివ్ని పోగొడుతుంది. అలాగే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నటువంటి వాళ్ళకి, చెడు అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళకి కూడా మానే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక ఆకర్షణశీల అని అంటే ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఆకర్షణశీల అన్న వస్తువుని కనుక దగ్గర ఉంచుకుని వెళితే డెఫినెట్గా మీరు వెళ్ళినటువంటి పని సక్సెస్ అవుతుంది. లేదా మీ డబ్బు ఎవరి దగ్గరైనా బయట ఆగిపోయి ఉన్నది, మీరు అడగడానికని వెళతారు, వెళ్ళేటప్పుడు ఈ ఆకర్షణశీల అన్న వస్తువుని దగ్గర ఉంచుకుని వెళితే అంతకాదు కొంతైనా సరే మీది మీకు వసూలయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. మత్స్యయంత్రము అనేటువంటిది, మత్స్యయంత్రం అనేది చాలా మంది కూడా తెలియజేశారు. బయట మార్కెట్లో తీసుకొచ్చి పెట్టామమ్మా, మాకు ఏ ఫలితం అనిపించలేదు, కానీ మీ చేతుల మీదుగా తీసుకున్నది చాలా చక్కని ఫలితం వచ్చింది. వాస్తవంగా మత్స్యయంత్రము అన్నటువంటిది మార్కెట్లో ఎవరికైనా సరే మార్కెట్లో లభించేటువంటిది, కానీ దానికి శక్తి ధారపేటంలో ఉంటుంది.
దొరుకుతాయి. అవును.
పూజా ప్రాసెస్ చేయటం, అభిషేకాలు చేయటం, జపం చేయటము, ఇలాంటివన్నీ కూడా ఆ శక్తి ధారపేయటం వల్ల అతి త్వరగా మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. వాస్తుపరంగా కలిసి వస్తుంది. వాస్తుపరంగా కలిసి వస్తే శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చోటు చేసుకుంటాయి. అందుకని ఈ మత్స్య యంత్రం సపోర్ట్ చేస్తుంది. వారాహి యంత్రం కిట్, ఆ కిట్ అనేటువంటిది దగ్గర ఉంచుకున్నటువంటి వాళ్ళు కూడా అద్దె ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు స్వగృహానికి తీసుకెళ్ళామమ్మా అని చెప్పేసి తెలియజేశారు. అంత అతి త్వరగా సొంత ఇల్లు అనేటువంటిది సమకూరుతుంది. అదృష్ట ఐశ్వర్య కవచాలు, ఇది సింహద్వారానికి టూ సైడ్స్ హ్యాంగింగ్ చేస్తే నెగటివ్ని అరికట్టేటువంటి శక్తి దానికి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని మాత్రం గ్రాస్ప్ చేయగలుగుతుంది. అది అదృష్ట ఐశ్వర్య అంటారు హ్యాంగింగ్స్. ఇలాగే నెంబర్ ఆఫ్ ఉంటాయి నాన్న, ఒకటి రెండు మూడు అని కాదు, నెంబర్ ఆఫ్ ఉంటాయి మనకి దైవిక వస్తువులు అనేటువంటివి. అవి సందర్భాన్ని బట్టి, వాళ్ళ సమస్యను బట్టి, సిచ్యువేషన్ బట్టి అవి అందియటము అనేటువంటిది జరుగుతుంది. జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత వాళ్ళకి కట్టేటువంటి లాకెట్స్ కూడా కొన్ని ఉంటాయి. లేదా వాళ్ళ జాతక పరంగా జపాలు చేయించాలి అనేది కూడా వచ్చిందంటే ఫలానా జపాలు చేయించాల్సిందే ఆ గ్రహాలకి అని చెప్పేసి కూడా తెలియచేయటం జరుగుతుంది. ఇవి మ్యాక్సిమం పీపుల్ మన విజయమార్గం ఆఫీస్కి వచ్చి సక్సెస్ అయ్యారంటే ఒక నమ్మకం ఉండబట్టే రాగలుగుతున్నారు.
అవును.
మా బంధువులు చెప్పారు, మా తెలిసిన వాళ్ళు చెప్పారు, మా స్నేహితులు చెప్పారు, మీ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మాయి పెళ్ళైందట, వాళ్ళ బాబు పెళ్ళైందట, ఉద్యోగం వచ్చిందట, సొంత ఇల్లు కట్టుకున్నారట, ఇలా చాలా మంది తెలియజేస్తుంటారు.
అవును.
అది ఏది ఏమైనా సరే నమ్మకం, విశ్వాసం నానా నమ్మి ఆచరించారు అంటే డెఫినెట్గా సక్సెస్ అవ్వటము అనేటువంటిది జరుగుతుంది. అది ఏది ఏమైనా సరే నమ్మకం నాన్న, ఎప్పుడైనా సరే నమ్మి కనుక చేయండి, మీరు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మన యూట్యూబ్లో కూడా ఎన్నో తెలియజేశా, కొన్ని వేల ఎపిసోడ్స్ ఉన్నాయి, ఐదు ఆరు వేల ఎపిసోడ్స్ ఉన్నాయి. అది G S I T A S R M A Sita Sharma YouTube channel subscribe చేస్తే డైలీ నెంబర్ ఆఫ్ వీడియోస్ మీరు వాచ్ చేయవచ్చు, అది పాటించవచ్చు. చక్కగా మీ మనసులో ఏదైతే సంకల్పము అనేది అనుకుంటారో అది అమ్మవారి దయ వల్ల నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే అమ్మా, చాలా మంచి మంచి విషయాలు నాటి కార్యక్రమంలో పంచుకున్నారు. ఇక మేమందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈనాటి మంచి మాట.
ఓకే ఓకే మంచి మాటలో భాగంగా S I T A S R M A Sita Sharma YouTube channel subscribe చేస్తే డైలీ ఇలాంటి మంచి మాటలు ఎన్నో వినవచ్చు. లాస్ట్ వీక్ నాకు చాలామంది కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగింది, మీరు చెప్పించి చెప్పినట్టు అవి చేసామమ్మా, సక్సెస్ అయ్యాము, మా అమ్మాయి పెళ్ళయింది.
ఓకే.
ప్రాక్టికల్గా వాస్తవంగా తెలియజేస్తున్నా, చాలామంది డైరెక్ట్ వచ్చారు, లిటరల్లీ చాలామంది వచ్చారు. అవి వచ్చి చక్కగా వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలియచేయటం అనేది జరిగింది.
ఓకే.
వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళైనాయి అని, సొంత ఇల్లు కట్టుకున్నాము అని చెప్పేసి, లేదా అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లవాడికి మంచి ఉద్యోగం వచ్చింది అని, అంత మునుపు జాబ్ పోతే భయపడ్డాం, బాధపడ్డాం, కానీ మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మీరు ఆ పరిహారం చెప్పిన తర్వాత అది చేస్తే బాబుకి అంతకంటే పెద్ద ప్యాకేజీ స్థిరంగా ఉండే ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి తెలియజేశారు.
ఓకే. ఓకే.
అలాంటివి చాలా సంతోషం అనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు తెలియజేసేటువంటి మంచి మాట, ఈ సమస్య ఆ సమస్య అని కాదు, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కని పరిష్కార మార్గంగా తెలియజేసేది చిన్నది తేనె సీసా ఒకటి తీసుకొని ఒక ఆదివారం నాడు ఒక తేనె సీసా, చిన్న తేనె సీసా దేవుడి దగ్గర పెట్టుంచి అందులో మీరు నాలుగు మిరియాలు, రెండు లవంగాలు ఆ తేనె సీసాలో వేయండి నాన్న. వేసి మూత పెట్టేసి ఉంచండి. మీరు నిత్యం ఎలా అయితే పూజ ప్రాసెస్ చేస్తారో అది కంప్లీట్ అయిన తర్వాత, కాకపోతే తప్పనిసరిగా ఆదిత్య హృదయము చదవడం చాలా చాలా మంచిది. ఆదిత్య హృదయం చదవడము ఈ సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఆ తేనె సీసాని మళ్ళీ ప్రవహించేటువంటి నీళ్ల దగ్గరికి తీసుకెళ్ళాలి.
ఓకే.
అంటే అది నది కావచ్చు, నది కాలువ కావచ్చు, కాస్త ఫ్రెష్ వాటర్ అయి ఉండాలి. అక్కడ ఆ తేనె సీసాని మళ్ళీ తూర్పు తిరిగి సూర్యభగవానికి దండం పెట్టుకొని ఈ తేనె సీసా మూత తీసి అది నీళ్లల్లో ఇలా కలిపేసేయండి. మీ మనసులో ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో మరి ఆ సమస్య నివారణ కోసము, మీ కోరిక నెరవేరడం కోసము అతి త్వరగా సమస్య తీరుతుంది నాన్న. మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది.
ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అది ఎటువంటి కోరికైనా సరే మరి తప్పనిసరిగా సూర్యభగవానుని అనుగ్రహం వలన డెఫినెట్గా ఆ కోరిక అనేది నెరవేరుతుంది.
అంటే అమ్మ ఇప్పుడు దాన్ని మొత్తం దానిలో నీళ్ళలో పారబోసేయమంటారా?
సీసా సీసా వదిలేసి
వదిలేసేయాలి. మళ్ళీ మళ్ళీ ఏదైనా కొత్త కోరిక కోరుకున్నప్పుడు మళ్ళీ ఓకే, కానీ పారే నది మనకు దొరకాలి.
ఎప్పుడైనా ఎప్పుడైనా ఆదివారం చేయవచ్చు, చేయవచ్చు. అవును, అది అవును అవును
ఇప్పుడు ఎలాగో వచ్చేది పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి రాబోయే తర్వాత అయినా కానీ మనం తీసుకోవచ్చు.
అవును.
సో అమ్మ మాటల్లో విన్నారు కదా, చాలా చాలా చక్కటి విషయాలు నాటి కార్యక్రమంలో పంచుకున్నారు. మరి అమ్మ చెప్పే పరిహారాలు మీ అందరూ కూడా తప్పకుండా నమ్మి, మన మనస్ఫూర్తిగా ముందుకు నమ్మకం అనేది ఇంపార్టెంట్ అన్నారు కాబట్టి మీరు మనస్ఫూర్తిగా నమ్మి అమ్మ చెప్పిన పరిహారాలు కనుక పాటిస్తే కనుక మీరు అనుకున్న మనసులో కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని అమ్మ మాటల్లో విన్నాం. అమ్మ ఆశీర్వచనాలు మనందరికీ కూడా ఎప్పుడు ఎలవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ఈనాటి కార్యక్రమంలో చాలా అద్భుతమైన విషయాలు మాట్లాడుకున్నాం. మీకు ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి Sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, హైదరాబాద్.
Phone number nine three four seven double nine eight zero three nine, nine three nine double three six four six seven four, zero four zero two seven triple six five double nine.